రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల యాభై ఒకటి జీవో నెంబర్ని విడుదల చేస్తూ అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం యాభై ఒకటి జీవో నెంబర్ ఇచ్చింది. ఆ జీవో ప్రకారం గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వెయ్యి మెగావోట్లు సంబంధించినటువంటి కరెంటు ఉత్పత్తి కోసం అనుమతులు ఇస్తే, ఈ యాభై ఒకటి జీవో ప్రకారం పద్దెనిమిది వందల మెగావోట్లు కరెంటు ఉత్పత్తి కోసం సామర్థ్యాన్ని పెంచుతూ ఈ రకమైనటువంటి జీవో ఇచ్చింది. ఈ జీవో ద్వారా ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి పెదకోట ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి అనుమతులు ఇచ్చింది. తక్షణమే ఈ అనుమతులు, ఆ జీవోని రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఆ ఆదివాసీ ప్రాంతంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా, ఒకటి బై డెబ్బై చట్టం, పెసా చట్టం, అటవీ హక్కుల చట్టం, ఇన్ని చట్టాలు ఉంటుండగా కనీసం ఆదివాసులు యొక్క ఆమోదం పొందకుండా, గ్రామ సభ నిర్వహించకుండా, ఏ రకమైన పంచాయతీ ఆమోదం లేకుండా, మండల ప్రజా పరిషత్ ఆమోదం లేకుండా ఏకపక్షంగా రాష్ట్ర ప్రభుత్వం యాభై ఒక్క జీవో ఇచ్చింది. ఆ జీవో తక్షణం రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ ప్రాంతంలో, పెదకోట ప్రాంతంలో సుమారు పది నుంచి పదిహేను గ్రామాలు జలసమాధి అవుతాయి. కాబట్టి తక్షణమే ఈ యాభై ఒకటి జీవో రద్దు చేసి ఖచ్చితంగా ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు ఉన్నాయో అది రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పెదకోట ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తే రైవాడ డ్యామ్ అనేది ఖచ్చితంగా పూర్తిగా ఇంకిపోయే ప్రమాదం ఉంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో తలామానిగా ఉన్నటువంటి రైవాడ డ్యామ్ ద్వారా విశాఖపట్నంలో దాదాపు ఐదున్నర లక్షల మంది త్రాగునీరు అందిస్తున్నారు. దాదాపు ఒక నాలుగైదు మండలాల్లో సాగునీరు అందుతుంది. ఆ రకమైనటువంటి డ్యామ్ మొత్తం నష్టం జరిగేదానికి అవకాశం ఉంది. ఆదివాసీ ప్రాంతంలో జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకనే ఖచ్చితంగా ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు ఉన్నాయో తక్షణం రద్దు చేయాలి. యాభై ఒకటి జీవో రద్దు చేయాలి. లేని పక్షంలో ఆదివాసీ సమాజం పెద్ద ఎత్తున పోరాటానికి సన్నద్ధమవుతామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, అదానికి హెచ్చరించడం జరుగుతుంది.